వాడు ఇంటికెళ్ళి వెళ్ళగొడితే ఉత్త చేతులు ఇవతలకి వచ్చే మీ తల్లి గోరిగడదాం అంటే పెయ్యంత వాళ్ళు కొట్టే పేరు కొక్క కొత్త లేదు, పది రూపాయల సోమత లేదు, పాలల్లో దీవు లేదు. పాలల్లో దీవు ఉన్నా వాళ్ళు దీని పట్టుకొని పో. పది రూపాయల సోమత ఉంటే మీ తల్లి గోరి కడతా, గోరి కట్టలేదు బిడ్డ.
అరే నానా గోరు ఎట్ట ఒక మాట మాట్లాడుతున్నావు. సరే గోరు ఎట్టకున్నా పర్వాలేదు, నా తోడు కూడా వెళ్ళి నాన్న నాన్న సత్యసర రాజు నన్ను మాట నేను ఓడికచ్చింది. నాన్న అవ్వ లెక్క ఉన్నాడా, నీ లెక్క ఉన్నాడా, నా లెక్క ఉన్నాడా? ఒక్కసారి అన్నాడు కళ్ళవార చూడలే. నాన్న పెట్టి నన్ను తీసుకుపోవే నాన్న.
అయ్యో బిడ్డ, నీ భ్రమలు బండల్లో పోని ప్రేమలు పెడ్డల్లో పోని కానీ అన్నంటే అంత తీపి నీకు. వాడు అన్న కాదు శత్రు పంచన్న ప్రాపిస్తు కొంచెం పురుగోదు చెల్లెని చెంపదెబ్బ కొట్టాడు చెట్టు మీద చెడుగు పురుగు. పసిగుడ్డప్పుడు వాని కాళ్ళ మీద నీ మీదకి వెళ్తే ఆటిపోయాడు. ఇప్పుడు వాని దగ్గర పోదామంటే వాడు ఒక్క మాట అంటే ఆడి ఆడు పుట్టువాడు చూడు, కన్నోడు కానీ తొడగొట్టినవాడు ఒక్క మాట అంటే పొడుసుక సచ్చంత రేసువాడి రేసగుండు పుట్టువాడు ఆడి పుట్టువాడు ఉన్నోడు కొట్టి కొరతకేసిన ఆడదానికి ఏమైంది? వాడు మంచోడు కాదు బిడ్డ, వాని దగ్గర మనం పోవద్దు బిడ్డ.
నానా ఆనాడు కోపం ఈనాడు ఈనాడు కోపం ఆనాడు కూడా చిన్ననాడు చిన్న ఇప్పుడు అన్న చెల్లెంబిరినా నాన్న నాకు ఉంచపోతే నేను చచ్చినంత పట్టే కన్నా తన్ని తెలపైన చేయి పెడతావు అన్నదావా.
నా అన్నం చూపించకపోతే నేను చచ్చినంత కొట్టంత కన్న తల్లి తల మీద చేపెట్టింది. అయ్యో బిడ్డ, నేను చూసుకునే రాజ్యరికం మర్చిపోయినా, నీ తల్లిని మర్చిపోయినా, నువ్వు చచ్చినాక ఉన్నొక్క మెతుకు గంజిలో కొట్టుకపోయినాడు. ఇక నేను భూమి మీద బతికేందుకే బిడ్డని బిడ్డ పోరుకు ఏగలేక ఒకప్పుడు తన పట్నం బాట పట్టిండు. మరి కోడల మాటలు కడుపులో పెట్టుకొని రా రాదే కన్న బిడ్డనేవా, రా రాదే కన్న బిడ్డనేవా, మనం వెళ్ళిపోదాం అన్నాడమ్మా. కన్న తండ్రి ముందు పోతాడవ్వా. అయ్యో ఆ బిడ్డ కనుక వస్తుందవ్వా, వాడల మేడల్లుతున్నారమ్మా, వారి మేడలు దాడుతున్నారమ్మా. ఎన్నడు రాదు ఎలా ఈ వాడకుంట వస్తానని ఇళ్ళల్లో ఉన్నోళ్ళు బజార్ గలవల్లక చూస్తా అంటే, అయ్యా నువ్వు ఇలా ఈ పాట పట్టిన కార్లెట్లు వచ్చినా నా బిడ్డ చూడు అన్న చూపేన బాధ పోరు పెడుతుంది అన్నదమ్మా. అయ్యా మాట నిజమే, ఆనాడు ఉన్న కోపం ఈనాడు ఉంటుందా? కోపంగా చెప్పినోడు బతకడానికన్నా నవ్వుకుంటూ చెప్పినోడు చెడిపోవడానికన్నా ఇయ్యాలన్నా నీ బిడ్డతోటన్నా కలుపుకుంటాడు కావచ్చు కోరిపోని అంటూ ఉన్నారు. ఆ బిడ్డ పోలికలు ఎట్టున్నాయి కన్న తల్లి సుశీల రాని పోలికలు పడ్డాయి. కన్న తల్లి వెనక బిడ్డ పోతా అంటే, అయ్యో బిడ్డ నీ అవ్వ పోలికలు పడ్డాయి, నువ్వు నడుస్తాంటే మీ ఆయన మీ నాయన వెనక నడుస్తాంటే మీ అవ్వ నడిచినట్టు అనిపిస్తుంది బిడ్డ అనబట్టి వాడల మేడాళ్ళు ఏకుదమ్మున యారవత్తరమ్మా, అగో భ్రవణాల బేటికి వచ్చినారా చూసినావే కన్న బిడ్డ నీవా, అవ్వగట్టిన ఇల్లు కాదు బిడ్డ, అది లంకంత ఇల్లు ఉన్నదమ్మా. నీ తల్లి నేను రెక్కల కట్టం చేసి లంకంత ఇల్లు కట్టినావు. పదకొండు సంవత్సరం కింద ఇల్లుకు సున్నం ఎత్తి ఇప్పటి వరకు చెక్కు లేదు బిడ్డ. శుక్రవారం వచ్చిందంటే ఇల్లంతా పూత చేసి ఇంట్లో దీపాలు ముట్టిద్దంటే కొవిరేలు దేవుని గుళ్ళల్లో దీపాలు వెలిగినట్టు అయిన గుళ్ళల్లో దీపాలు వెలిగినట్టు అనిపించినాయి బిడ్డలు. అగో అంతకంతకు ఏడ వచ్చినాడా, గలవల్లకు చేర వచ్చినాడా, కుడి పాదం తీసి గలమవతల పెట్టి ముందుకు కోడలన్న మాటలు రోమాలు ముళ్ళైపోయి ఎదల శాఖతోటి పొడిచినట్టు అనిపిస్తుంది. ఆ దేవుడు ముందుకేసిన పాదం వెనుక గుంజుకున్నాడు. కొనక్కచ్చే కోడలకు ఆ మాట నాకన్నా బతికేందుకు రాను, బొందుల జీవనం ఉన్నంత వరకు నా ముఖం దాన్ని కనపడనిగా అని ముందుకేసిన పాదం వెనుక గుంజుకొని బిడ్డతో అన్నాడు. ఇళ్ళలో కొట్టేప్పుడు నీ మీరు మీ వదిన గలవల్ల చెప్పు చీపురు వేసింది. మనసు మార్చుకొని ఇంట్లో కత్త గలవల్ల చెప్పు చీపురు దాటిరా నా ఎనకాలకున్న సిరి ముఖం లేదని నా బొందుల జీవనంత వరకు దాని ముఖం చూడ. అగో లంకంతా ఇట్లా నాలుగు మొగుల మధ్యన ఆరాం కుర్చీ మీద కూర్చుండు అన్న సత్యశీలరాజు. కుర్చీ మీద కూర్చుంటే కోరేలు దేవుళ్ళు కోరేలు గుళ్ళలో దేవుని వాళ్ళు కనపడతారు. అన్నాని పో, చెల్లని దగ్గర తీసుకుంటావు, నీ కడుపు ఉన్న బాధ చెప్పు, లేకపోతే వాడు ఏమన్నా అంటే నా దగ్గర రా, నువ్వు వచ్చేదాకా గోడ సాటుకు నిలబడితే నా ముఖం వాడిని కనిపించే బిడ్డ పొమ్మన్నాడు.
అప్పుడు కన్న తండ్రి ఒక్కొక్క మాట ఎప్పుడు గవ్వలంటే కళ్ళకు రవ్వ రవ్వ తినకొడిపోతాడు. గా బిడ్డ గుండెలు ఊరిపోతారు, పేగులు అవసిపోతారు. మగోని గడప ఎంత బాధ ఉండే గవ్వలాంటి కళ్ళకు రవ్వ రవ్వ తినకూడదు అన్న. అరే అయ్యో బిడ్డ రానని మాట్లాడతాడు. ఇప్పుడు నావో నాకు ఉండదు నా బిడ్డ నా ఎత్తు పెరిగింది, రావే బిడ్డ అని గిదా గిద ఉరికొచ్చి నా కాళ్ళకు నిలిచి కట్ట సుఖం అడిగేటి ఎవరు?
ఇదేనా?
అరే అవ్వరావే అవ్వ చూసిలారానే,
అవ్వరావే అవ్వ చూసిరారాని,
అవ్వరావే అవ్వ చూసిలారానే,
అవ్వరావే అవ్వ చూసిరారాని,
నీ బిడ్డ అవ్వా నేను వచ్చినానే,
నీ బిడ్డనవ్వ నేను వచ్చినానే,
అవ్వరావే అవ్వ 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 నీ బిడ్డ అవ్వ నేను వచ్చినానే,
నీ బిడ్డనవ్వ నేను వచ్చినానే,
అవ్వ చేసిన తన్ను చక్కరాబాయే,
అవ్వ చేస్తున్నావు చెక్కులేరామాయే,
అవ్వ కట్టిన ఇల్లు దేవుని గుడి లెక్క,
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 దేవుని గుడి లెక్క ఇల్లు ఉన్నదవ్వా,
దేవుని గుడి లెక్క ఇల్లు ఉన్నదమ్మ,
అవ్వ చేసిన చున్ను చక్కెరాబాయే,
అవ్వ చేస్తున్నావు చెక్కులేరామాయే,
కడపలో పాటలు పెట్టినారా
అమ్మ పాటకు అడుగు పెట్టినారా,
అన్న ఉన్న వేడికి చెల్లె వస్తారవా
అన్న ఉన్న వేడికి చెల్లె వస్తావా,
అన్నరారా అన్నావా అన్న అరే అన్నరారా అన్న అన్న సతీశరా
అన్నరారా అన్న అన్న సత్యతేరా,
బంగారే నోట సెల్లి అంట అన్నా
బంగారి నోట చెల్లె అంటారన్న,
బంగారే నోట రావా అన్న అన్న బంగారే నోట సెల్లి అంట అన్నా
బంగారి నోట చెల్లె అంటారన్న,
సెల్లి అంట అన్నా ఒకసారి పిలివి
చెల్లె అంట అన్న ఒక్కసారి విరివి.
అన్న సత్యశీల నాడు అవ్వ ప్రాణం ఏందట.
ఆ
అవ్వ ప్రాణం పోయినాక బాపు నన్ను ఇంటికి వెళ్ళి ఒకటి మన వదిన చెప్పు చెప్పు అడ్డం వేసినట.
ఆ
మన బాబు గోడ సాటి నిలబడి కనగంట పుట్టాడు కన్నీరు తండ్రి.
ఆ
సెల్లి ఎంత సెల్లి దగ్గర తీసుకొని మన బాపును కూడా మన బలగంలో కలుపుకోవే అన్నా.
ఆ
తోడు ముండా దొంగలైతే అన్న అన్న అంటున్నావు. చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద అన్నాడు ఏమైపోయింది కానీ బాప ఇంటి ముందే వచ్చిండు, గడ ముందు నిలబడ్డాడు, బాప అని పిలువు మనం కలిసి ఉందాం రా అంటున్నావు. అన్న అనడానికి సిగ్గు లేదు నీకు, సరే లేదు. తోడు ముండా దొంగలంజే సెల్లవని మనిగత ఎడక చెప్తాను కొడతా దానవరన్నా.
ఏయ్ ఆ
వెళ్ళు ఏమో కొట్టుకొచ్చిందా కంగేటలంజే.
అన్నా ఏ అన్నమేమి తిన్నారా అన్నా, నీ పుణ్యమేమి తిన్నారా, నాకేం పెట్టబడికి ఆయన కోపానికి వస్తున్నావు అన్నా.
ఆ ఏయ్ ఆ ఆ ఆ
అన్నా లంజ అన్నమాట నోటికెట్లా వచ్చింది?
అయ్యో ఆ
తోడబుట్టే చెల్లెలు తోడబుట్టిన లంజాని మాట్లాడతారా?
ఏయ్
నువ్వే లంజని బాధపడుతూ వండి పోతాడు.
ఆ
వాళ్ళన్నీ లంజనక మనం లంజల పోరైందని అన్నా లోకం లంజ అంటారు అన్నా నన్ను,
ఆయ్ ఏయ్ నన్ను లోకములంజంటారన్నా నాయన,
లోకం లంజ అంటారు అన్నా అన్నా
నన్ను లోకములంజంటారన్నా నాయన,
అన్నా లంజ అన్న మాట కాదే నన్ను, అన్నా నీ నోటి అన్నా
లంజన్న మాట కాదే నాయన, నేను అడిగేలా వచ్చే నాయన,
అన్నా ఈ లంజ తనమేనా అన్నా అన్నా నువ్వే చూసినావే నన్ను
ఈ జల్లలంజంటనవే నాయన, నువ్వేడ చూసినావే నాయన,
అన్నా ఈ సెల్ల దొంగతనమే నన్ను
ఈ జల్ల దొంగతనవే నాయన,
అన్నా నువ్వేడ చూసినావే అన్నా
నువ్వేడ చూసినావే నాయన,
అన్న నన్ను కొడితే వాళ్ళ చూసినా నన్ను నేను అవ్వలేని బిడ్డలున్నారా అన్నా
నన్ను కొడితే మళ్ళా కొడతా నాయన, అవ్వలేని బిడ్డలున్నా నాయన,
అన్న నేనాడు బిడ్డలున్నారా నన్ను ఓరి అన్నా సత్యశీల రాజా నువ్వు నన్ను కొడితే నా కలకున్న తల్లి పడవడికి ఊరి కొడక సత్యశీల రాజా నా బిడ్డ తప్పు చేసిరాని ఎనకేసుకొని మాట్లాడుతున్నా కాబట్టి వల్లయ్యా ఐదు రూపాయలు పట్టుకొని అంగట్లో పోతే మనకన్ని తీర దొరుకుతాయని అన్ను అన్న తోడ బిడ్డ తోడు కాదేనా అన్న
నేనాడి బిడ్డలున్నా నాయన. తోడబడి తోడు యాదే నాయన్న,
అన్న తొంభై వేల అన్న
తొంభై మేడమైనా నాయన్న,
అన్న మన తోడుగా రాదేనా అన్ను అన్న ఎనభై వేల అన్న
మన తోడుగా రాదే నాయన్న, ఎనభై మేడమైనా నాయన్న,
అన్న మన ఎండగాన రాదేనా అన్న
మన ఎన్నగానే రాదే నాయన్న,
అన్న వెయ్యి అవలేగలుండేనా అన్ను
వెయ్యి అవులేగలుండే నాయన్న,
నేను ఒక అవలేగ
ఒక్క అవులేగ రాదే నాయన్న,
అన్న కోటకు చేత ఉంటేనా అన్న
కొట్టవదిన ఉండే నాయన్న,
అన్న నేను కోకరై కదా అన్ను
నేను గోగలైకి రాదే నాయన్న,
అన్న బండల బంగారం ఉంటేనా అన్న
బండల బంగారు ఉండే నాయన్న,
అన్న నేను బతుకుంగ నేరా అన్న
నేను బతుకు నాయన్న.
అన్నయ్యా ఏడాది పోతే రాగిట్ల పండుగ నా తోడవ కన్నది నేను రాగిరి పట్టుకొని వచ్చి నీ కూతుల పీడేసి నేను వచ్చి పీడి ఎన్నో నీ చేతుకు రాగిరి కడితే నాకు చీర పెట్టగా జాకెటాలు పెట్టి ఏమి లేకపోతే వంగ కాలి పక్కన దానంతా వెళ్ళిపోయేసాను అన్నయ్యా. ఒక్క మాట చెప్పుదాను నన్ను అన్నలున్నదాలు ఆజనాలు పెట్టి పోయకున్న పేరున్నదాలు ఎవడు అనకుండా ఎత్తుండాలి. అమ్మగారిని కలిగి ఉండాలి, అమ్మగారిని కలిగి ఉండాలి బిడ్డి. ఏడాదికి పన్నెండు పండుగలన్నా ఏ పండుగలన్నా నాకు సీరే పెడతాడు, నాకు జాగిరి పెడతాడు అని ఆడపిల్లలు కోరుకుంటున్నాయ్యా అన్నా.